హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. వాళ్ళ video లో చిక్కుడుకాయ ఫ్రైని టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ఈ ఫ్రై డైరెక్ట్గా రైస్లోకి ఇలాగైనా తీసుకోవచ్చు, లేదంటే రసంలోకైనా సాంబార్లోకైనా సైడ్ డిష్గా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఇలా హాఫ్ కేజీ చిక్కుడుకాయలను తీసుకొని వీటికి రెండు పక్కల పీచును తీసివేయాలి. ఇలా రెండు భాగాలుగా చేసుకొని వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దీనిలోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూను పచ్చిశనగపప్పును, అలాగే హాఫ్ టేబుల్ స్పూను మినపగుండ్లను, అలాగే పావు టీ స్పూను ఆవాలను, పావు టీ స్పూను జీలకర్రను వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వీటిని ఫ్రై చేయాలి. ఆనియన్స్ మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు, ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. మనం ముందుగానే కట్ చేసి క్లీన్ చేసుకున్న చిక్కుడుకాయలను ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిక్కుడుకాయలు అయితే ముందుగా ఉడికించలేదండి, డైరెక్ట్గానే యాడ్ చేశాను. మీకు ఇలా ఇష్టం లేదనుకుంటే ముందుగా ఫైవ్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా చేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపును, అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఈలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి టూ టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పును, ఐదారు ఎండు కొబ్బరి ముక్కలను, one tea spoon red chilli పౌడర్ను, అలాగే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మూత పెట్టేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ట్వంటీ మినిట్స్ తర్వాత మూతను తీసి చూసినట్లయితే ఆల్మోస్ట్ చిక్కుడుకాయ మనకు బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి గింజ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. చూడండి, గింజ ఎంత సాఫ్ట్గా అయిందో. ఇలా ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని మగ్గించుకోవడం వలన చిక్కుడుకాయ చాలా త్వరగా మగ్గుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పొడిని వేసుకొని ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని కలుపుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూను ధనియాల పొడిని, హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఇవి పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫైనల్గా కొంచెం కొత్తిమీరను కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ పాటు మొత్తం అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసి ఫైనల్గా ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని డైరెక్ట్గా రైస్లోకి ఇలాగైనా తీసుకోవచ్చు, లేదంటే సాంబార్లోకి, రసంలోకి సైడ్ డిష్గా అయినా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఈ చిక్కుడుకాయలో కాల్షియం, ఐరన్, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి అస్సలు మిస్ కావద్దు. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.